హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే తెనాలి నుండి ఒక సిస్టర్ రా మెటీరియల్ ఆర్డర్ చేసుకుందండి. తను ఏం ఆర్డర్ చేసుకుంది అనేది ఈ వీడియో. బ్యాంగిల్ బాక్సెస్ వచ్చేసి 4 తీసుకుంది. 1 కట్ ఒక బాక్సు, 2 కట్ ఒక బాక్సు, 4 కట్ ఒక బాక్సు, 6 కట్ ఒక బాక్సు, 4 బాక్సులు అండి. తర్వాత ట్రయాంగిల్ షేప్ వచ్చేసి పింక్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్ వచ్చేసి బ్లూ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. రౌండ్ వచ్చేసి వైన్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్ వచ్చేసి ఆరెంజ్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డ్రాప్ వచ్చేసి పింక్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. స్క్వేర్ వచ్చేసి పర్పుల్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుందండి. హాఫ్ మూన్ వచ్చేసి గోల్డ్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డ్రాప్ వచ్చేసి బ్లూ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్ వచ్చేసి బ్లూ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో 20 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్లో గ్రీన్ 20 గ్రామ్స్ తీసుకుంది. రౌండ్ వచ్చేసి స్కై బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుంది. డైమండ్ వచ్చేసి స్కై బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుంది. ఐ వచ్చేసి బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుంది. రౌండ్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డ్రాప్ వచ్చేసి గ్లాస్ వైట్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డ్రాప్ వచ్చేసి ఆరెంజ్లో 20 గ్రామ్స్ తీసుకుంది. I shape వచ్చేసి ఆరెంజ్లో 20 గ్రామ్స్ తీసుకుంది. ఐ వచ్చేసి స్కై బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుందండి. హాఫ్ మూన్ వచ్చేసి స్కై బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుంది. డైమండ్ వచ్చేసి రెడ్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డ్రాప్ వచ్చేసి గ్రీన్లో 20 గ్రామ్స్ తీసుకుందండి. I shape వచ్చేసి స్కై బ్లూలో 20 గ్రామ్స్ తీసుకుంది 8Kలో. ప్యారెట్ గ్రీన్ 20 గ్రామ్స్ తీసుకుంది. గ్రీన్ వచ్చేసి 20 గ్రామ్స్ తీసుకుంది 6Kలో. రౌండ్ వచ్చేసి ఆరెంజ్లో 20 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్ వచ్చేసి ఆరెంజ్లో 20 గ్రామ్స్ తీసుకుంది. డైమండ్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో 20 గ్రామ్స్ తీసుకుంది. స్క్వేర్ వచ్చేసి రెడ్లో 20 గ్రామ్స్. గోల్డ్ వచ్చేసి స్క్వేర్లో 20 గ్రామ్స్.
పింక్ వచ్చేసి I 8Kలో 20 గ్రామ్స్, రౌండ్ వచ్చేసి పింక్లో 20 గ్రామ్స్, స్క్వేర్ వచ్చేసి గ్రీన్లో 20 గ్రామ్స్, స్క్వేర్ వచ్చేసి బ్లూలో 20 గ్రామ్స్, హాఫ్ మూన్ వచ్చేసి పర్పుల్లో 20 గ్రామ్స్, I shape 8Kలో orange వచ్చేసి 20 గ్రామ్స్, స్క్వేర్ వచ్చేసి పింక్లో 20 గ్రామ్స్, I shape వచ్చేసి 6Kలో pink colour 20 grams, half moon వచ్చేసి గ్రీన్లో 20 గ్రామ్స్, డైమండ్ వచ్చేసి బ్లూలో 20 గ్రామ్స్, I షేప్లో 6K blue colour 20 grams, diamond వచ్చేసి పర్పుల్లో 20 గ్రామ్స్ తీసుకుందండి. పర్పుల్ కలర్లో 20 గ్రామ్స్ తీసుకుందండి. ఇదంతా తను తీసుకున్న మెటీరియల్. ఇదంతా నేను డిస్పాచ్ చేసేసాను కూడా. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. నేను DTDC ద్వారా మెటీరియల్ అంతా పార్సిల్ చేస్తానండి. Thank you, thanks for watching.